గుంటూరు పట్టాపురం స్వామి థియేటర్ ఎదురుగా బన్ మాన్ చాయ్ ఈరోజు ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఓనర్ భార్గవ్ మాట్లాడుతూ మీడియాతో మాట్లాడుతూ మా వద్ద water melon, lemon, rose milk, బాదం milk, butter milk, cold coffee, green apple mojito, lime into mojito, Oreo milk shake, mango milk shake, chocolate milk shake, bun tomato sauce cream, bun jam cream మొదలైనవి అందిస్తామని, మంచి రుచికరమైన బన్ను సొంతంగా తయారు చేసి చెన్నై, తమిళనాడులో ముప్పై బ్రాంచులు, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి రెండవ బ్రాంచ్, గుంటూరులో మూడు, తమిళనాడులో ముప్పై బ్రాంచ్, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి రెండు బ్రాంచ్, గుంటూరులో మూడుగా ఈరోజు ప్రారంభించామని అన్నారు. ప్రారంభోత్సవం సందర్భంగా ఈ సాయంత్రం వరకు టీ ఒక్క రూపాయి మాత్రమే అని తెలియజేశారు.
మార్జాలాది విషతంతు సర్వ ప్రయోగాది సర్వ దృష్టిదోష నివారణ సిద్ధ్యర్థం శ్రీ కూష్మాండ దేవత. మళ్ళీ చక్కగా అక్కడ ఉండేటువంటి పటిక మీద కూడా వైశ్వానరాయ ఆ, అంటారు. ఈ కొబ్బరి చిప్పలన్నీ కూడా అక్కడ చూపించి నివేదన చూపించి రండి ఒకసారి. ఇదిగోండి, ఈ చిప్పలు మాత్రం వాడద్దు. ఆ వెళ్ళండి. ఓం కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రేస్తన కస్తూరి వాసనా వాసితోరసే శ్రీహస్తిగిరి శ్రీ జగన్నాథ సర్గ్యాయ మహాప్రాజ్ఞే మహాశతాయ సాయాస్తు మంగళం. ఆ లోపలికి వెళ్ళండి. ఓం మంగళాశాసన పరై మదాచార్య పురోగమై ఆర్యై సత్కృతాయ పరమపదం సదా పశ్యంతి సూరయః దివే చక్షురామృతం
अच्छा बॉयल होता है।
మహద్భవతి సర్వస్యాగ్నే సర్వస్యైత్వయి సర్వమేవ తేనాప్నోతి. ఆ, రండి. అస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష శ్రీ వెంకటేశ్వర రక్ష రక్ష శ్రీ లక్ష్మీ నారసింహ రక్ష రక్ష ఈశ్వర అని నమస్కారం చేసుకుని చక్కగా చేయండి. కాసిన అక్షతలు చేతికి ఇవ్వండి బాబా. ఎక్కడున్నా?
నా పేరు భార్గవ్. ఈ మేము కొత్తగా బన్ మ్యాన్ చాయ్ ఇండియా గుంటూరు తరఫున ఫస్ట్ గా బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఓపెనింగ్ ఆఫర్ కింద ఇవాళ చాయ్ వన్ రూపీ. మన దగ్గర బన్స్ కానీ, గులాబ్ జామ్ బన్ కానీ, బన్ బటర్ జామ్ కానీ అన్ని తక్కువ రేట్లో ఉంటాయి. మంచి క్వాలిటీ. చెన్నైలో ట్వంటీ ఫైవ్ అవుట్లెట్ ఉన్నాయి. మన ఏపీ వచ్చే ఫస్ట్ అవుట్లెట్ ఇది. ఒకసారి విజిట్ చేయండి, మీ టేస్ట్ కన్ఫర్మ్ నచ్చిందని అనుకుంటున్నాను.
అడ్రస్ వచ్చేసరికి పట్టాపురము స్వామి థియేటర్, పాత స్వామి థియేటర్ ఆపోజిట్, సిటీ ఎలక్ట్రానిక్స్ పక్కన ఉంది. తప్పకుండా ఒకసారి రావాలని కోరుచున్నాను.
మీ దగ్గర ఎన్ని క్వాలిటీ ఎందుకు మీ దగ్గరికి రావాలి?
బన్స్ కానీ ఏదైనా సరే క్వాలిటీగా ఉంటాయి అన్న, క్వాలిటీగా ఉంటాయి. మన ఏంటంటే ఇక్కడ లోకల్ అయితే తయారీ కాదు, బన్స్ ఉండేది సాఫ్ట్. ఇవాళ ఒక రోజే ఉంది.
<clears throat> Uh, good morning to everyone. Um, so uh, we have started Bunman in Guntur, and uh, thank you everyone for the uh, warming welcome to uh, having Bunman in Guntur. So currently we have around some uh, thirty outlets across uh, South. We have in uh, Tamil Nadu, Chennai and uh, Tirupati also. So uh, with this Guntur outlet coming up, we have uh, we are uh, expecting many outlets to come across uh, Guntur and also across Andhra Pradesh. We really need Guntur people support to uh, support us. And uh, we have different brands of uh, chai when compared to other uh, tea uh, outlets across uh, uh, India, right? We are very different in terms of flavor, and also we add bun varieties uh, to it. So I'm sure that you will be experiencing the taste of love and also uh, aroma of tea across Guntur. So thank you everyone for having us. So please do visit our outlets in Guntur. Thank you. And uh, currently we have around some thirty uh, outlets across India and all our franchise uh, options. So we are open for franchise also. So any, any uh, requirement, please uh, reach out to uh, Bhargav and uh, Syed in, uh, Bar, uh, in Guntur uh, Bun Man Chai franchise outlet. I'm sure you'll be able to uh, have our outlets in your locations also. Thank you.